Hi friends, welcome back to our channel Telugu Cine Spot. వీడియోని మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసినట్టయితే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చెక్ చేయండి. మూవీకి సంబంధించి అప్డేట్ వీడియోస్ అయితే ఉంటాయి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో ఒక ట్రెండ్ నడుస్తుంది భయ్య. ఏంటంటే ఒక మూవీ సూపర్ హిట్ అయితే ఆ మూవీకి సంబంధించి సీక్వెల్ని అనౌన్స్ చేస్తున్నారు. అలాగే రీసెంట్గా రిలీజ్ అయిన మ్యాడ్ మూవీకి సంబంధించి కూడా సీక్వెల్ ఉంటుందని ఎప్పటి నుంచో న్యూస్ అయితే వస్తుంది. దీనికి సంబంధించి మూవీ టీం నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చింది. మ్యాడ్ టూని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. ఇక మ్యాడ్ మూవీ మంచి కామెడీ ఎంటర్టైనర్ గా ఉండి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దానికి సీక్వెల్ గా ఈ మూవీ వస్తుంది కాబట్టి ఈ మూవీ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా ఉండవు. ఇప్పటిదాకా ఇలాంటి చిన్న సినిమాలకి చాలా సీక్వెల్స్ వచ్చాయి కానీ డీజే టిల్లు లాగా ఈ మూవీ అయితే సక్సెస్ కాలేదు. చూడాలి మరి మ్యాడ్ టూ మూవీ ఏ రేంజ్ లో సక్సెస్ అవుతుందో. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళకి చివరిగా చెప్పేది ఏంటంటే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ మ్యాడ్ టూ మూవీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అనేది కమెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఛానల్ ఉన్న వీడియోస్ ని చెక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే don't miss.